Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. So this is Suman. So ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఒక general love reading, collective love reading అన్నమాట. సో ఇది ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. No contact or separation, long distance, wife and husband, widows, so total family members ఎవరైనా చూడొచ్చు. ఈ వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. సో ఎవరికైతే ఈ రీడింగ్ రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక thirty to forty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా గమనించండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? ఓకే, ఎవరు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా సో మీరు ఒక job, business, career, profession, finance సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు ఫై పర్సనల్ రీడింగ్లో, ఓకేనా ఫ్రెండ్స్? అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే నా ఛానల్ను నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you for supporting me. So ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో వచ్చేసి, ఒకవేళ మీ వ్యక్తి third party ని వదిలేసి మీ దగ్గరికి వస్తే మీరు ఎవరికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు, ఓకేనా? ఈరోజు వీడియోలో చూద్దాం. మీ వ్యక్తి third party ని వదిలేసి మీ దగ్గరికి రాబోతున్నారు, మరి మీరు మీరు ప్రాధాన్యత ఇస్తారా లేదా మీ పా మీరు మీరు మీ పార్ట్నర్కి చూద్దాం. సో మరి మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? Ace of cups first, so two of pentacles. So మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? కప్స్. ఎస్. సో మీ పార్ట్నర్ వచ్చేసి third party గురించి ఏమనుకుంటున్నారు? ఎస్, కప్స్ ఎక్కువగా వస్తున్నాయి. సో మీ పార్ట్నర్ third party గురించి ఏమనుకుంటున్నారు? ఓకే. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Okay, super lovers card. So మీ third party మీ పార్ట్నర్ గురించి ఏమనుకుంటున్నది? Oh my god, three of swords, eight of swords. Okay, so mutual feelings ఏంటి మీ పార్ట్నర్ మరి మీ ఇద్దరు మ్యూచువల్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి? సో మీ పార్ట్నర్, ఓకే, ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం ఫస్ట్. ఓకే, సో మీ పార్ట్నర్ వచ్చేసి ప్రజెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే వీళ్ళు ఏస్ ఆఫ్ కప్స్. వీళ్ళు ఏంటంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని మీ పార్ట్నర్ రెడీగా ఉన్నారు. రెడీగా ఒక ఆఫర్ను పట్టుకొని రెడీగా ఉన్నారు వీళ్ళు. తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. తనను తను రక్షించుకుంటున్నారు, అంటే తనను తను డిఫెండ్ చేసుకుంటున్నారు. తనను ఎవరిని తన తనను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు, వేరే ఏ పర్సన్ కూడా నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పేసి కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు వీళ్ళు. ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ వీళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ కూడా వీళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్సే. సో ఇక్కడ వీళ్ళు వచ్చేసి క్యాన్సర్, స్కార్పియో, పైసిస్, కర్కాటకం, వృశ్చిక, మీనరాశి వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు చాలామంది కూడా ఇక్కడ. సో వీళ్ళు ఒక ఆఫర్ ఇవ్వాలి మేము ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేశారండి. వీళ్ళు చాలా డీప్గా, చాలా లోతుగా ప్రేమించారు వీళ్ళు. ఇప్పుడు మీ ఒక ఆఫర్తో రెడీగా ఉన్నారు మీ partner. So two of pentacles. So మీరు మీ మీ పార్ట్నర్ ఏమనుకుంటారంటే మీరు అవాయిడ్ చేస్తారో, మీరు ఎక్కడైనా తిరస్కరిస్తారో, రిఫ్యూ రెఫ్యూజ్ చేస్తారో అని చెప్పేసి మీ పార్ట్నర్ కొంచెం డైలమాలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సో లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఏడుస్తున్నారు. మీ పార్ట్నర్ నిజంగా ఏడుస్తున్నారు వీళ్ళు. ఏకాంతంగా కూర్చొని, ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నారు. అట్లా ఉంది సిచ్యువేషన్ వచ్చేసి. సో మీరు ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? సో మీరు కూడా చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి. ఎమోషనల్ అప్సెట్లో ఉండడం అంటే అసలు ఈ రిలేషన్షిప్ని ఏం చేయాలి, అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్, ఒక సమృద్ధి, ఒక సక్సెస్ అనేది ఉందా లేదా, అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటటువంటి ఆలోచనలు మీకు వస్తున్నాయి. ఒక్కోసారి మూవ్ ఆన్ అయిపోదామా అనే ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఒకవేళ మీరు కనుక మూవ్ ఆన్ అయిపోతే మీకు వేరే పర్సన్తో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అనేది ఉంది ఇక్కడ. Yes, fool. So మీరు న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు ఇక్కడ. ఎంత రిస్క్ అయినా సరే ఈ రిలేషన్షిప్లో తీసుకోవాలి. మీరు ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు పాస్ట్లో జరిగిన దాని గురించి, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఉన్న మెమొరీస్ గురించి, సో పాస్ట్లో మీరు మీ పార్ట్నర్ను బాధ పెట్టిన దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఇంకా నేను వెయిట్ చేయను, ఇంకా నేను వెయిట్ చేయను, ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. ఇంకా మీరు సాంగ్స్ వింటున్నారు, అంటే మ్యూజిక్ వింటూ వింటున్నారు మీరు. సో మీకు సాంగ్స్ విన్నప్పుడు కానీ, అంటే మ్యూజిక్ విన్నప్పుడు కానీ మీరు మీ పార్ట్నర్ని రిమైండ్ చేసుకుంటున్నారు, అటుగా రిమైండ్ చేసుకుంటున్నారు ఇక్కడ ఖచ్చితంగా. సో మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు మీరు. సో మీ పార్ట్నర్ third party గురించి ఏమనుకుంటుంది? సూపర్. సో ఇక్కడ third party అంటే అసలు మీ పార్ట్నర్కి అసలు ఇష్టమే లేదండి. third party నుంచి ఇక్కడ ఎదురు దెబ్బ తగులుతుంది. వీళ్ళ మనసుకి పెద్ద గాయాలు అయిపోయాయి third party వల్ల. ఒంటరిగా, దిగాలుగా, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. సో third party ఎంత మాత్రం కూడా మంచివాడు కాదు. third party ఇక్కడ చాలా knowledgeable and practical person, intelligent fellow. So తన అవసరం ఉన్నప్పుడే third party ఏంటంటే తన అవసరం ఉన్నప్పుడే మాట్లాడతాడు, లేదంటే లేదు. ఒక ఫైనాన్షియల్ నీడ్ ఉంటే మాట్లాడతాడు, లేదంటే లేదు. ఓకేనా? సో తన ఓన్ లైఫ్ని తన ఎంజాయ్మెంట్లో తను తను ఉంటాడనమాట. సో ఇక్కడ థర్డ్ పార్టీకి మల్టిపుల్ రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయి. సో అంటే తను third party ఏంటంటే మీ పార్ట్నర్ విషయంలో అసలు స్టాండ్ తీసుకోడు. సో తనకు ఎప్పుడైనా ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్ ఉంటే వస్తాడు, తనకి ఏదైనా హ్యాపీనెస్ కావాలి మీ పార్ట్నర్ నుంచి అంటే వస్తాడు, అంతే తప్పించి ఏదో ఉన్నామా అంటే ఉన్నాం ఈ రిలేషన్షిప్లో ఒక ప్రేమ అనేది లేదు, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది లేదు మీ పార్ట్నర్కి. third party విషయంలో అసలు నో లవ్, ఓన్లీ ఇది ఒక ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే. ఓకేనా? సో తన ఎంజాయ్మెంట్లో తను ఉంటున్నాడు. సో మీ పార్ట్నర్ని అసలు పట్టించుకోవట్లేదు. సో ఇద్దరు కూడా జాబ్ ఓరియంటెడ్ పర్సన్సే కనిపిస్తున్నారు ఎక్కువగా. ఇక్కడ ఇక్కడ ఎక్కువ వచ్చేసి ఓ లెటర్ కనిపిస్తుంది అండ్ ఎన్ లెటర్ కనిపిస్తుంది, ఇక్కడ ఎస్ లెటర్ కూడా కనిపిస్తుంది. ఓకేనా? అది. ఇంకా మీ పార్ట్నర్ third party గురించి ఏమనుకుంటున్నారు చూసారా? third party ఎంజాయ్మెంట్లో ఉన్నాడు, మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి థర్డ్ పార్టీకి, మల్టిపుల్ రిలేషన్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు. మీ పార్ట్నర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడము, మల్టిపుల్ రిలేషన్స్కి స్పెండ్ చేయడం, అదే కనిపిస్తుంది ఇక్కడ సిచ్యువేషన్. వీళ్ళ మధ్య అసలు లవ్ అనేదే లేదు, ఏదో పై పైన ప్రేమ అంతే. సన్ లోపల ఇక్కడ third party మీ పార్ట్నర్ ముందు ఒక ఒకలాగా బిహేవ్ చేస్తాడు, మీ పార్ట్నర్ లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేస్తాడు, తన ఎంజాయ్మెంట్లో తను ఉంటాడు అంతే ఇక్కడ. సో మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు? Super, ten of cups. Me పార్ట్నర్ మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలనుకుంటున్నారు వీళ్ళు. ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు వీళ్ళు. సో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి. మీ ఇద్దరిది ఒక డివైన్ కౌంటర్ కౌంటర్ పార్ట్, మీ ఇద్దరిది డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షను, ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక జన్మ జన్మల బంధం మీది. మీ ఇద్దరికి ఒకే రకమైన యాక్షన్స్, ఒకే రకమైన థాట్స్ ఉంటాయండి. సో అందుకని మీ ఇద్దరికి లవర్స్ కార్డ్ వచ్చింది, ఖచ్చితంగా మీకు మ్యారేజ్ అవుతుంది. సో మీరు కూడా ఖచ్చితంగా మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ third party ఖచ్చితంగా మూవ్ ఆన్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. So third party move on అవుతే మాత్రం మీరు ఖచ్చితంగా మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. సో third party ఏమనుకుంటుంది చూసారా? Three of swords. So third party ఏ మాత్రం కూడా మంచివాడు కాదు. third party ఇక్కడ ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోదామని ఆలోచనలో కూడా ఉన్నాడు. third party మీ పార్ట్నర్ని ఇన్ని రోజులు వాడుకున్న రోజులు వాడుకున్నాడు, ఫినాన్షియల్ అయినా సరే ఏదో పై పైకి ప్రేమను చూపించి ఇన్ని రోజులు కూడా తన డిజైర్స్ ఏవైతే ఉన్నాయో, ఒక ఫైనాన్షియల్ నీడ్ ఏదైతే ఉందో ఆ ఆ పరంగా మీ పార్ట్నర్ని third party వాడుకున్నాడు ఇక్కడ. సో చూసారా, third party move on అయిపోయే ఆలోచనలో ఉన్నాడు ఈ రిలేషన్షిప్ నుంచి. నేను మూవ్ ఆన్ అయిపోతాను అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. third party third party ఖచ్చితంగా మీ పార్ట్నర్ నుంచి మూవ్ ఆన్ కాబోతున్నాడు వీళ్ళు ఖచ్చితంగా.
ఎస్, సో మీ మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి మీ పార్ట్నర్కి మీకు మధ్య? సో మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి ఇద్దరు ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, third party move on అయిపోతున్నాడు ఇంకా. సో ఖచ్చితంగా మీ పార్ట్నరు అండ్ మీరు ఇద్దరు ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి, ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఖచ్చితంగా ఒక క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ కనిపిస్తుంది, ఎక్కువగా క్యాస్ట్ డిఫరెంట్ కనిపిస్తుంది, రిలీజియన్ డిఫరెంట్ కాదు. సో అయినా సరే మీరు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు ఇద్దరు కూడా. సో మీ పేరెంట్స్ సమక్షంలోనే మీరు అరే అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో కూడా మీరు ఉన్నారు. అదే. సో మరి మీ పార్ట్నరు అంటే మీ పర్సన్ third party ని వదిలేసి మీ దగ్గరికి రాబోతున్నారు. మరి మీరు మీరు మీ పర్సన్కి ప్రాధాన్యత ఇస్తారా లేదా చూద్దాం. ఎస్, తప్పకుండా, ఖచ్చితంగా మీ పార్ట్నర్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు. సో మేము మిమ్మల్ని డీప్గా లవ్ చేశారు వాళ్ళు, మీకు ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు, మీకు ఒక లవ్ ఆఫర్ ఇవ్వాలి. మిమ్మల్ని డీప్గా లవ్ డీప్గా లవ్ చేశారు వీళ్ళు ఖచ్చితంగా. సో మీకు ఖచ్చితంగా మీరు మీ పార్ట్నర్కి ఇంపార్టెన్స్ ఇవ్వబోతున్నారు, ఇస్తున్నారు కూడా. సో మీ పార్ట్నరు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ partner past and present and future. So me past, present and future. Yes, పాస్ట్లో మీ పార్ట్నర్ తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు, కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు పాస్ట్లో. ప్రజెంట్ వచ్చేసి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నరు. అంటే మీ పార్ట్నర్ పాస్ట్లో మిమ్మల్ని అసలు ఒక మనిషిలాగా కూడా చూడలేదండి, చాలా విమర్శించారు, చాలా తక్కువ చేసి చూశారు వీళ్ళు. కనీసం ఇతను ఒక మనిషి అనే విధంగా కూడా చూడలేదు. అయినా సరే మీరు భరించారు. కానీ ఇప్పుడు మీ పార్ట్నరు మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మాట్లాడాలి, కమ్యూనికేషన్ స్టార్ట్ చేయాలి. సో మీ పార్ట్నరు తన ప్రేమను మీకు ఇవ్వాలి, ఒక కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా తన ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలని చెప్పేసి వీళ్ళ ఆలోచనలు ఏమో ఉన్నారు. ఒక equal give and take. Equal give and take అంటే ఏంటి? మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినప్పుడు అవతల వాళ్ళ నుంచి కూడా ఒక రిప్లై వస్తే ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్నట్టు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారని చెప్పేసి కూడా ఇప్పుడు వీళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఇప్పుడు. సో ఫ్యూచర్లో సూపర్, మీ ఇద్దరిది కూడా ఒక జన్మ జన్మల బంధం కాబోతుంది. Super, excellent card, two of cups. So మీరు వచ్చేసి పాస్ట్లో చాలా పొసెసివ్గా ఉన్నారు. అంటే మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ మీకే సొంతం, ఇంకా ఎవరు మీ పార్ట్నర్తో మాట్లాడకూడదు అన్నట్టుగా మీరు అంతగా ప్రేమించారు మీరు మీ పార్ట్నర్ని. అండ్ పొసెసివ్గా ఉన్నారు, మనీ మేకింగ్లో ఫోకస్గా కూడా ఉన్నారు మీరు. సో మీ పార్ట్నర్ మీకే సొంతం, మీ పార్ట్నర్ ఎవరితో మాట్లాడినా కూడా మీకు నచ్చదు అన్నట్టుగా ప్రేమించారు మీరు.
సో ప్రెజెంట్ వచ్చేసి కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, కమ్యూనికేషన్ మాట్లాడాలి, ఇంకెన్ని రోజులని ఇట్లా వెయిట్ చేయాలి, ఖచ్చితంగా మాట్లాడి ఒక స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. సో ఫ్యూచర్లో సూపర్ Reunion చేయబోతున్నారు. చెప్పాను కదా, ఇక్కడ third party move on అయిపోతున్నారు. సో ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో Reunion చేయబోతున్నారు. చాలా మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తున్నారు. సో అంటే ఎవరు ప్రొఫెషనల్ లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు, ఎవరు ఎవరి ఎనర్జీస్లో వాళ్ళు ఉన్నారు, ఎవరికి ఎవరు పట్టించుకోవట్లేదు ఇన్ని రోజుల వరకు. సో ఫ్యూచర్లో వీళ్ళు ఖచ్చితంగా మీతో Reunion చేయబోతున్నారు. ఎస్. సో ఒకవేళ చూద్దాం మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ లవ్ మెసేజెస్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజెస్ పంపారు, మీ పార్ట్నర్ మీకు లవ్ మెసేజెస్ పంపారండి, అవి చూద్దాం. Sometimes I stay awake thinking about you. So మీ గురించి ఆలోచనలతో వీళ్ళు నిద్ర పట్టట్లేదు అసలు వీళ్ళకు. మీ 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 గురించి ఆలోచనలే ఉంటున్నాయి వీళ్ళకు, మీ పార్ట్నర్కి. I want to feel that way again. So ఇంతకుముందు పాస్ట్లో ఈ రిలేషన్షిప్లో కలిగిన అనుభూతిని మళ్ళీ వీళ్ళు పొందాలనుకుంటున్నారు అనమాట. అంటే పాస్ట్లో వీళ్ళకు మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్లో ఒక హ్యాపీనెస్ అనేది కలిగింది, అట్లాంటి హ్యాపీనెస్ వీళ్ళు ఇప్పుడు కావాలనుకుంటున్నారు వీళ్ళు. I can't stop thinking about you. So మీ గురించి ఆలోచించకుండా నేను ఉండలేకపోతున్నాను అంటున్నారు మీ partner. I'm so attracted to you. So నీకు నేను చాలా అట్రాక్ట్ అయిపోయాను, ఆకర్షితులను అయిపోయాను అంటున్నారు మీ partner. I regret lying to you. మీకు అబద్ధం చెప్పినందుకు నేను బాధపడుతున్నాను అంటున్నారు. సో ఏం అబద్ధం చెప్పారండి మీరు? I want to be more than friends. I love you unconditionally. మిమ్మల్ని బేషరతుగా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారండి ఇక్కడ. I'm not available. You are the best things thing in my life. So మీరే ఒక నా లైఫ్లో ఒక మర్చిపోలేని ఒక బెస్ట్ థింగ్ అని చెప్పేసి, మీరు ఒక బెస్ట్ పర్సన్ నా లైఫ్లో అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. ఎస్. సో మీ పార్ట్నర్ ఒకవేళ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సింహరాశి అయితే మీ మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. సో ధనస్సు రాశి అయితే చాలా పొసెసివ్గా ఉన్నారు. సో కర్కాటక రాశి అయితే సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ చేసుకుంటున్నారు. వృశ్చిక రాశి అయితే మిమ్మల్ని వీళ్ళు గమనిస్తున్నారండి, వీళ్ళు వీళ్ళు స్టాక్ చేస్తున్నారు, వీళ్ళు ఆల్రెడీ స్పై చేస్తున్నారు.
అండ్ మీనరాశి అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఒంటరిగా దిగులుగా ఉన్నారు. సో మిథున రాశి అయితే మీతో Reunion కావాలనుకుంటున్నారు. సో తులారాశి అయితే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు. అండ్ కుంభరాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో వృషభ రాశి అయితే ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. సో విర్గో కన్యా రాశి అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు వీళ్ళు మీ గురించి. సో మకర రాశి అయితే వీళ్ళకి స్లీప్లెస్ నైట్స్ నడుస్తున్నాయి అన్నమాట. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.